Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే బిగినర్స్కి టైలరింగ్లో యూజ్ అయ్యే ఈ టూల్స్ గురించి అనమాట. ఈ టూల్స్ అన్నీ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి లేదా మధ్యస్థంగా టైలరింగ్ తెలిసిన వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. టైలరింగ్ బాగా వచ్చిన వాళ్ళకి వీటితో పెద్ద యూజ్ ఏమి ఉండదు. Scissors, measuring tape, D C chalks ఇవన్నీ అందరికీ కామనే, డెఫినెట్గా ఉండాల్సింది. ఇవి లేకపోతే ఏం చేయలేం కాబట్టి ఇవి డెఫినెట్గా ఉండాలి. మిగతావి అంటే అవి లేకపోయినా చేయొచ్చు, బట్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కింద డెఫినెట్గా క్రాస్లు అనేవి ఉంటా ఉంటాయి. ఈ ఎల్ స్కేల్ని యూస్ చేసి క్రాస్ లేకుండా స్ట్రైట్ లైన్ నీట్గా మార్క్ చేసుకోవచ్చు. స్కేల్తో మార్క్ చేసిన హెచ్చు తగ్గులు వస్తాయి, కానీ ఎల్ స్కేల్ని యూస్ చేస్తే మాత్రం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇది వచ్చి కర్వ్ స్కేల్. ఈ స్కేల్ని యూస్ చేసి ఆర్మ్ రౌండ్ ఈజీగా డ్రా చేసుకోవచ్చు. బిగినర్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ కర్వ్ గీసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. వన్ ఇంచు లేదా ముప్పావు ఇంచు మార్క్ చేసుకుని ఈ కర్వ్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా డ్రా చేసుకోవచ్చు. ఇంకా దీంతో నెక్ రౌండ్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డ్రా చేసేటప్పుడు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని హ్యాండ్స్ కర్వ్ని కూడా ఈజీగా మార్క్ చేయొచ్చు. బిగినర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ప్లేస్ చేసుకుని నీట్గా డ్రా చేసుకోవటమే. తర్వాత కర్వ్ స్కేల్తో కానీ లేదా స్ట్రైట్ స్కేల్తో కానీ ఇలా మార్జిన్స్ని నీట్గా మార్క్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను ఆన్లైన్లో తీసుకోలేదు, బయట ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. రేట్స్ అన్నీ సెవెంటీ, ఎయిటీ, థర్టీ, ఫార్టీ ఆ మధ్యలోనే ఉన్నాయి. ఇది నేను చూపించేది రన్నరు లేదా మార్కింగ్ వీల్ అని కూడా అంటారు. ఏదైనా మార్క్ చేసుకుని టూ త్రీ టైమ్స్ ఇలా దాని మీద రన్ చేస్తే బ్యాక్ సైడ్ అదే మార్క్ పడుతుంది. ఇలా మార్క్ పడటం వల్ల సపరేట్గా మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకుని బ్యాక్ సైడ్ మార్క్ చేసుకోవాల్సిన పని ఉండదు. నెక్స్ట్ సిజర్స్. ఇది మెయిన్ సిజర్స్. క్లాత్ని కట్ చేసుకోవటానికి మాత్రమే యూస్ చేసుకోవాలి. థ్రెడ్స్ కట్ చేయడానికి దీన్ని యూస్ చేయకూడదు, పొదును పోయి సరిగ్గా రాదనమాట కటింగ్. థ్రెడ్స్ కట్ చేసుకోవటం కోసం లేదా ఇలా ఏదైనా సైడ్ ఉండే దారం పోగులు కట్ చేసుకోవటం కోసం ఈ థ్రెడ్ కట్టర్ని యూస్ చేసుకోవాలి. ఇది మెజరింగ్ టేపు, ఎవరికైనా అవసరం ఉంటుంది, దీంతో నేను చెప్పవసరం లేదు. ఇది వచ్చి పిన్. బిగినర్స్ కుట్టేటప్పుడు లేదంటే బాగా మిషన్ వచ్చిన వాళ్ళైనా ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఒక కుట్టు పక్కకు పడుతూ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ లేదా థర్టీ రూపీస్ ఉంటుంది అంతే. దీనికి షార్ప్ ఎడ్జ్తో వస్తుంది. మనం సేఫ్టీ పిన్తో కూడా ఇలా లాగచ్చు. లాగితే క్లాత్ అంతా ముడుచుకుపోయినట్టు అయిపోతుంది. బట్ దీన్ని యూస్ చేసి దారం పోగుని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఎక్కడిదక్కడే తెగుతుందన్నమాట, మొత్తం అంతా లాగినట్టు అయిపోదు. ఇది కూడా చాలా యూస్ఫుల్ థింగ్. నెక్స్ట్ ఈ పిన్స్. ఈ పిన్స్ని ఎలా యూస్ చేయాలంటే మెయిన్ పార్ట్, లైనింగ్ పార్ట్ ఈ రెండింటిని అటాచ్ చేసుకోవటం కోసం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఈ పిన్స్ హెల్ప్ తీసుకుని నీట్గా ఇలా సెక్యూర్ చేసుకుంటే క్లాత్ ఎక్కడా జరగకుండా కుట్టు ఈజీగా వేసుకోవడానికి వీలవుతుంది. ఇవి కూడా అంతే, సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ చాలా వచ్చినాయి. నేను ఇది ఒకటే చూపిస్తున్నాను వీలు. ఇవి అవైలబుల్ లేని వాళ్ళు వన్ స్టాండ్ థ్రెడ్ ఎక్కించుకుని కూడా అలా అటాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి leg curve scale. Cigarette pants, straight cut pants ఇలాంటివి ట్రై చేసేటప్పుడు ఇది మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Thank you for watching.